మనకు Area Of Triangle కావాలి. ఫస్ట్ వినండి సార్, Area Of Triangle 7 24 25, 7 24 25. చిన్న ఎగ్జాంపుల్ కానీ చూడండి. త్రిభుజంలో 3 రైట్ భుజాలున్నాయి, 7 24 25. మీ అందరికీ తెలిసింది ఏంటంటే ఇది 7, ఇది 24, ఇది 25, ఇది 90 డిగ్రీలు. త్రిభుజం యొక్క వైశాల్యము, ఇది లంబకోణ త్రిభుజమైంది, ఇది లంబకోణ త్రిభుజమైంది. అంటే ఇక్కడ half into 7 into 24, half into 7 into 24, 2 ones are 2 12s are, answer 84, answer 84. ఇది అందరికీ తెలుసు. సపోజ్గా ఇది లంబకోణ త్రిభుజం అని మీరు చెప్పలేకపోతే మీరు ఏం చేస్తారంటే 2s is equal to 7 plus, చాలా జాగ్రత్తగా వినండి sir, 7 plus 24 plus 25. 2s is equal to 7 plus 24 ఎంత? 31. 31 plus 25 ఇదెంత? 56. ఎస్ వాల్యూ ఏమైంది? 28. Area of a triangle, area of a triangle ఏమవుతుంది? అది ఏదైనా వాల్యూలు కావచ్చు sir. S into S minus A into S minus B into S minus C. చాలా జాగ్రత్తగా వినండి సార్. ఎస్ ఏమో ఇక్కడ 28, 28 మైనస్ 7 21, ఇదేమో 4, ఇదేమో 3, ఇక్కడ ఒక 7 ఉన్నది, ఇక్కడ ఒక 7 ఉన్నది. ఆన్సర్ 7 తోటి డివైడ్ అవ్వాలి, ఆన్సర్ 7 తోటి డివైడ్ అవ్వాలి. ఇది 7 24 25 అనేది నేను తీసుకున్న ఒక చిన్న ఎగ్జాంపుల్ సార్. అంటే దీని బదులు మీకు సపోజ్గా మీకు 102 102 సపోజ్గా 384 384 అండ్ 400 అని ఇచ్చాడు. దీని ఏరియా ఆఫ్ the triangle కనుక్కోమన్నాడు, area of the triangle కనుక్కోమన్నాడు, area of the triangle కనుక్కోమన్నాడు, right? Area of the triangle కనుక్కోమన్నాడు. ఇది అందరికీ క్లియర్ అయింది కదా సార్? చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్, రైట్? లోపట నాకు ఇక్కడ ఒక 7 కనబడ్డది, ఇక్కడ ఒక 7 కనబడ్డది, బయటకు వచ్చేస్తే నాకు 7తో డివైడ్ అవుతుంది. ఇది చిన్న నంబర్. మీకు మొన్న ఏపీ కానిస్టేబుల్లో ఒక ఏరియా ఆఫ్ the త్రిభుజంలో సేమ్ ఇదే కాన్సెప్ట్ యూజ్ చేశాను. 102, 384, 400. ఇది కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను సార్. ఇది 7 ఇంటూ 7 ఇంటూ ఇది 16 ఇంటూ, రైట్, 7 24 25.
7 24 25. నేను ఒక కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు. ఏంటి సార్ కాన్సెప్ట్? ప్రతి భుజం కనుక 16 తోటి మల్టిప్లై అవుతే, ప్రతి భుజము కనుక కే తోటి మల్టిప్లై అవుతే ఏరియా దేంతోటి మల్టిప్లై అవుతుంది? కే స్క్వేర్ తోటి మల్టిప్లై అవుతుంది. కే స్క్వేర్ తోటి మల్టిప్లై అవుతుంది. ఆన్సర్ ఈజీగా 16 తోటి మల్టిప్లై అవుతుంది కాబట్టి 16 square into 84, 16 square into 84. మొత్తము చేయాల్సిన అవసరము లేదు. మనకెక్కడ ప్రధాన సంఖ్య కనబడ్డా, పూర్తి ఫోకస్ ప్రధాన సంఖ్య మీదనే ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్ ఎగ్జాంపుల్, చాలా ఇంపార్టెంట్ ఎగ్జాంపుల్. అందరికీ అర్థమవుతే ఎస్ అని చెప్పి రిప్లై చేయండి. సార్ ఎలా సార్ ఇక్కడ సాల్వ్ చేశారు? 16 ఏళ్ల, 16 24ల, 16 25ల. దీని యొక్క ఏరియా ఎంత వచ్చింది నాకు? 84. ప్రతి భుజాన్ని నేను 16 తోటి మల్టిప్లై చేస్తే వైశాల్యము 16 స్క్వేర్ తోటి మల్టిప్లై అవుతుంది. 16 స్క్వేర్ ఇంటూ 84, 16 స్క్వేర్ ఇంటూ